అందరికి నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యాంశం ఏంటంటే, దివ్యాంగులు వినియోగించేలా వస్తువులు తయారు చేయాల్సిందే. దివ్యాంగులు వినియోగించేలా వస్తువులు తయారు చేయాల్సిందే. ప్రభుత్వము ఒక ముసాయిదా తీసుకొచ్చింది. చాలా సంతోషకర విషయం. ఎందుకంటే దివ్యాంగులు ప్రతి ఒక్కటి ఇప్పుడు వేరే కంట్రీస్లోకి వెళ్ళారనుకోండి, వేరే వేరే దేశాలకు వెళ్తే, మనం హోటల్లోకి వెళ్తే హోటల్లో తినే స్పూన్ పైన కూడా బ్రెయిల్ లిపిలో బ్లైండ్ వాళ్ళకి ఈజీలా అర్థమవుతుంది, వాళ్ళ స్పర్శతోటి వాళ్ళ స్పర్శతోటి అర్థమయ్యే విధంగా ఉంటుంది. అలాగే మన దేశంలో కూడా పెడితే కొంచెం బ్లైండ్ వాళ్ళకు మంచి ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు కరెక్ట్గా వెళ్ళేసి, ఇంకోటి నడిచేటప్పుడు దారిలో ఇలా క్లీన్ కాకుండా వాళ్ళకు రూట్ తెలిపేలా మనకు టైల్స్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ముసాయిదాన్ని వంటగదిలోని వస్తువులని, వంటగదిలో వస్తువులు కూడా బ్లైండ్ వాళ్ళు డైరెక్ట్ వెళ్ళి వంటగదిలో వస్తువులు వంట వండుకోవడానికి అనుకూలంగా, దుస్తులు వాళ్ళకు ధరించడానికి దుస్తులకు అనుకూలంగా, ఫర్నిచరు, మేకప్ కిట్లు, చైల్డ్ కేర్ కిట్లు, ప్యాకేజీలు అన్నిటినీ బ్లైండ్ లిపిలో ఇస్తే బ్లైండ్ వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది. అన్ని వికలాంగులకు అనుకూలంగా చేయాలనేది ఈ ముసాయిదాలో చేయడం జరిగింది. అలాగే ఉత్పత్తులు కూడా పెంచినప్పుడు దాని ధరలు కూడా నియంత్రణలో ఉండాలి, వాళ్ళకు అనుకూలంగా ఉండాలని చెప్పడం చాలా ఆనందకరం. ఇప్పటికైనా మన ప్రభుత్వాలు ఇవన్నీ దివ్యాంగులకు వినియోగించే వస్తువులు తయారు చేసి తయారు చేయాలి, వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఈజీగా తీసుకునే రీతిలో, అంటే అమౌంట్ కూడా వాళ్ళకు మిడిల్లోనే ఉండి వాళ్ళకి ఇవ్వాలని చేయడం మంచి శుభపరిమాణం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.